Hi guys, welcome back to our channel Smart Sriram vlogs. Friends, ఇదైతే మన ఫస్ట్ ఇంట్రడక్షన్ వీడియో. నా నేమ్ వచ్చేసి శ్రీరామ్, మన ఛానల్ నేమ్ వచ్చేసి Smart sriram vlogs. Friends, మన ఛానల్ క్రియేట్ చేసి అయితే almost forty five days above అవుతుంది. ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో కూడా మీరందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు నన్ను. ప్రతి వీడియో కూడా లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. అదేవిధంగా చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మన యూట్యూబ్ ఛానల్ ప్రజెంట్ వచ్చేసి almost sixteen hundred above subscribers కూడా అయ్యారు. ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా ముందైతే చాలా ధన్యవాదాలు, thank you తెలియజేస్తున్నాను. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా లాంగ్ వీడియోస్తో మీ ముందుకు రాబోతున్నాను. మన ఛానల్లో అయితే మెయిన్గా ప్రకృతికి సంబంధించి, అదేవిధంగా ప్రకృతిపై జీవించే జీవరాశుల గురించి, నీటిలో నివసించే జీవచరాల గురించి, జలచరాల గురించి అయితే మీకు ఖచ్చితంగా నా వీడియోస్ రూపంలో అయితే మీకైతే చూపిస్తాను. ఖచ్చితంగా మీరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కనిపించే ప్రతి వీడియోని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని రెగ్యులర్గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. గైస్, మన ఛానల్ డెవలప్మెంట్ కోసం అయితే నేనైతే కొన్ని గ్యాడ్జెట్స్ని అయితే కొనడం జరిగింది. గైస్, మనమైతే ఒక సెల్ఫీ స్టిక్ అయితే పర్చేజ్ చేయడం జరిగింది మన యూట్యూబ్ ఛానల్ కోసం. ఈ వీడియోలో అయితే దాన్ని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆ సెల్ఫీ స్టిక్ ఏ విధంగా ఉందనేది. మనం వ్లాగింగ్కి అయితే మెయిన్ ఇంపార్టెంట్ ఒక సెల్ఫీ స్టిక్ అయితే కంపల్సరీ ఎవరికి ప్రతి ఒక్కరు కొనుక్కోవాలి. అందుకనే దీన్ని నేనైతే అమెజాన్లో పర్చేజ్ చేశాను. అరౌండ్ ఒక టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. ఇది three in one selfie stick tripod. Three layers వరకు కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూడండి. దీన్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు హైట్ని బట్టి. ఈ విధంగా ఇది అడ్జస్ట్ అవుతుంది. ప్లస్ దీన్ని ఈ విధంగా క్లోజ్ కూడా చేసుకోవచ్చు మనం. ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. బ్లూటూత్ కూడా ఆప్షన్ ఉంది దీనికి. ఈ బ్లూటూత్ ఆప్షన్ ద్వారా మనం వీడియోస్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు, పాజ్ చేసుకోవచ్చు, ప్లే చేసుకోవచ్చు. మీరు చూడొచ్చు. ఈ లైట్ని కూడా మనం మూడు రకాలుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. బ్రైట్నెస్ కూడా బాగా వస్తుంది ఈ లైట్. ఇది వచ్చేసి నాకు అరౌండ్ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. ఒక ట్రైపాడ్ సెల్ఫీ స్టిక్ అయితే కంపల్సరీ ఉండాలి. ఇది లేకోకుండా కూడా మనం వ్లాగింగ్ చేయడం అయితే చాలా కష్టం. ఇది ఫ్రెండ్స్, దీన్ని ఇట్లా అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు మనం. మీరు చూడొచ్చు, త్రీ లేయర్స్ వరకు ఇట్లా తిరుగుతూ ఉంటుంది. ప్రతి యూట్యూబ్ ఛానల్ కూడా ఒక మైక్ అనేది కంపల్సరీ అవసరం. వ్లాగింగ్ చేయాలంటే కూడా ఒక మైక్ అనేది నాయిస్ క్యాన్సిలేషన్ మైక్ తీసుకోవాలని చెప్పేసి నేనైతే ఈ మైక్ని అయితే పర్చేజ్ చేయడం జరిగింది. ఇదే ఈ మైక్ వచ్చేసి డిజిటెక్ మైక్. ఈ మైక్ వచ్చేసి ఒక రిసీవర్ నేను ఆల్రెడీ మొబైల్కి కనెక్ట్ చేసుకున్నాను. దానికి ఒక రిసీవర్ ఉంటుంది, ప్లస్ రెండు మైకులు అయితే వస్తాయి మనకి ఎక్స్టర్నల్ మైక్స్. రిసీవర్ని పెట్టేసి డైరెక్ట్గా మనం ఈ మైక్ని ఆన్ చే మైక్ని ఆన్ చేసేస్తే డైరెక్ట్గా వీడియో అయితే ప్లే అవుతుంది. ఆటోమేటిక్గా మనం వ్లాగింగ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది.
యూట్యూబ్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ మైక్ అయితే ఖచ్చితంగా పర్చేజ్ చేయొచ్చు. ఆ బడ్జెట్ లో మార్కెట్ లో దొరికే అన్ని మైక్స్ తో పోల్చితే మాత్రం ఇదైతే బెస్ట్ అనేది నేను ఖచ్చితంగా చెప్తాను. బాక్స్ లో అయితే ఓవరాల్ గా రెండు మఫ్లు అయితే వస్తాయి, డిస్టర్బెన్స్ కాకోకుండా. బాక్స్ లోనే మనకి type A to type C charger కూడా ఇస్తారు. ఐఫోన్ కనెక్టర్ ని కూడా మనకి ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ డిజిటెక్ ఛార్జింగ్ బాక్స్ అయితే మనం ఒకసారి ఛార్జింగ్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ వరకు కూడా ఈ మైక్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ మైక్ బాక్స్ బిల్డ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ మైక్ బాక్స్ పై అయితే మనకి ఎల్ఈడి ఇండికేటర్ కూడా ఉంటుంది. దాంట్లో అయితే ఛార్జింగ్ ఎంత ఉందో చూపెడుతుంది.
ఇప్పుడైతే ఈ మైక్ క్వాలిటీ అయితే చెక్ చేద్దాం. నేనైతే మా అప్స్టేర్ పైన ఉన్నాను, అవుట్డోర్లో ఉన్నాను. మీరు చూడొచ్చు, నా వెనకైతే ఒక ట్రైన్ పోతుంది. మా ఇంటి దగ్గరలో ఉన్న ట్రైన్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ కొంచెం దూరంలోనే నేనైతే ఉన్నాను. మైక్ క్వాలిటీ అయితే మీరు ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా చెక్ చేయొచ్చు. నాయిస్ క్యాన్సిలేషన్ కూడా బాగానే పనిచేస్తుంది. ఇప్పుడు ఇంకా దగ్గరికి కూడా కొంచెం మెయిన్ రోడ్కి వెళ్ళి అయితే ఈ మైక్ ఎలా పనిచేస్తుంది అనేది మీకైతే ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే మనం పూర్తిగా అవుట్డోర్లో అయితే ఉన్నాం. మొబైల్ అయితే నాకు కొంచెం డిస్టెన్స్లో ఉంది. ఈ డిస్టెన్స్ ఈ మొబైల్కి సంబంధించిన ఈ మైక్ ఎంతవరకు కూడా వాయిస్ని అయితే డిటెక్ట్ చేస్తుందో అయితే మనం అయితే టెస్ట్ చేద్దాం. ఇప్పుడైతే కొంచెం నేను దూరంగా వెళ్తూ చూడొచ్చు మీరు వాయిస్, నా వాయిస్ని, నా వాయిస్ సౌండ్ ఎలా వస్తుంది అనేది అయితే మీరైతే దూరం నుంచి నా వెళ్తూ ఉన్నాను, మీరు చూడొచ్చు. నా వాయిస్ క్వాలిటీ క్వాలిటీ ఎంతవరకు అయితే వస్తుందో మీరైతే జడ్జ్ చేయగలరు. ఆల్మోస్ట్ నేనైతే చాలా లాంగ్ అయితే వస్తున్నాను కెమెరాకి, చూడొచ్చు. ఇలా మన లాంగ్ డిస్టెన్స్ కూడా మనం తీసుకోవడానికి అయితే ఈ మైక్ అయితే యూజ్ అవుతుంది. నాయిస్ క్యాన్సిలేషన్తో వస్తుంది. పూర్తి వీడియోని నేనైతే మన ఛానల్ అయితే ఓన్లీ ఈ మైక్ వరకు అయితే పోస్ట్ చేస్తాను. అదేవిధంగా లాంగ్ వీడియో తీసేటప్పుడు స్టేబుల్గా ఒక దగ్గర ఒక మనకైతే ఒక ట్రైపాడ్ కూడా కావాలి. వ్లాగింగ్కి సంబంధించి అయితే నేను ఒక చిన్న సెల్ఫీ స్టిక్ ట్రైపాడ్ తీసుకున్నాను. దాంతోపాటు ఒక లాంగ్ వీడియోస్ని మనం అయితే మంచిగా క్యాప్చర్ చేయడానికైతే ఒక లాంగ్ ట్రైపాడ్ కూడా ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి నేను అమెజాన్లో బుక్ చేశాను. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి డిజిటెక్ కంపెనీది ట్రైపాడ్ నేను తీసుకుంది. ఇదైతే స్టేబుల్కి చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఇప్పుడైతే దీన్ని అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, చూడండి. ఇది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీనికి లేయర్స్ అయితే ఉంటాయి. మన హైట్ని బట్టి కూడా దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ త్రీ లేయర్స్ ఉంటుంది. మనం ఫైనల్గా ఇది త్రీ లేయర్స్ పెట్టిన తర్వాతకి ఇక్కడ క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసేసుకుంటే ఆటోమేటిక్గా ఇవి స్టిక్ అయి ఉంటాయి. అట్లా చుట్టూ కూడా స్టిక్ స్టిక్ చేసేసుకోవాలా. చేసేసుకొని మన హైట్ని బట్టి మనం అయితే ఎక్కడ లొకేషన్ ఉంటుందో దాన్ని బట్టి కూడా మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీన్ని ఇట్లా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీరు చూడొచ్చు, ఈ విధంగా డౌన్ అయిపోతుంది. హైట్ని కూడా మనం ఇక్కడ పట్టుకోవడానికి కూడా దీనికి ఒక స్టాండ్ కూడా ఇచ్చారు మనకు ఒక గ్రిప్ కోసం. దీనిపైన వచ్చేసి మనం మొబైల్ని పెట్టుకోవచ్చు. ఇది ఇది టూ ఇన్ వన్ కెమెరాస్ కానీ మొబైల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇది వస్తుంది. దీని అయితే మనం ఇక్కడ పైన అడ్జస్టర్ ఉంటుంది, దాన్ని అడ్జస్టర్ పెట్టి దీన్ని ఫిట్ చేసుకొని మనం ఎటంటే అటు యాంగిల్స్ కూడా తిరుగుతుంది. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కూడా రొటేట్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మీరు చూడొచ్చు, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో రొటేట్ అవుతుంది. ట్రైప్యాడ్ని క్యారీ చేయడానికైతే మనకు బ్యాగ్ కూడా ఇచ్చారు. ఈ బ్యాగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. వాటర్ ప్రూఫ్ బ్యాగ్ ఇదైతే. ఛానల్ కోసం అయితే నేనైతే ఒక I phone seventeen మొబైల్ని కూడా పర్చేజ్ చేయడం జరిగింది. బెటర్గా వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకురావాలని చెప్పేసి నేనైతే ఫిక్స్ అయ్యాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. మన ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి smart sriram vlogs.
గైస్, నేనైతే I phone seventeen ఎందుకు తీసుకున్నానంటే నా ప్రీవియస్ మొబైల్ ఐఫోన్ థర్టీన్ అయితే నేను ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ నుంచి అయితే యూజ్ చేశాను. మెయిన్గా అయితే ఆ ఫోన్లో అయితే కొన్ని కొన్ని చిన్న చిన్న ల్యాగ్ డ్రాప్స్ వచ్చాయి. వాటన్నిటిని క్లియర్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను లేటెస్ట్ ఐఫోన్ సెవెంటీన్ మొబైల్ని అయితే అప్డేట్ అయ్యాను. ఖచ్చితంగా బెటర్ వీడియోస్ని అయితే మీకైతే అందిస్తాను ఫ్రెండ్స్. ఐఫోన్ సెవెంటీన్ మొబైల్ అయితే నాకైతే eighty two thousand nine hundred rupees అయితే పడింది. నా ప్రీవియస్ మొబైల్ అయితే నేను ఎక్స్చేంజ్లో యాప్ట్రానిక్స్లో అయితే ఎక్స్చేంజ్ చేశాను. దానికి ఒక ట్వంటీ ఎయిట్ థౌసండ్ రూపీస్ అయితే పడింది. ట్వంటీ ఎయిట్ థౌసండ్ నేను లెస్ చేసుకొని మిగతా అమౌంట్ అయితే నేను బజాజ్లో ఈఎంఐలో కన్వర్ట్ చేసేసుకొని అయితే ఈ మొబైల్ని అయితే తీసేసుకున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఐఫోన్ సెవెంటీన్ మొబైల్ అయితే అన్బాక్సింగ్ చేసి అయితే మీకు చూపిస్తాను. యాక్చువల్గా నేను ఆల్రెడీ దీన్ని ముందే అన్బాక్సింగ్ చేశాను. కాకపోతే మన వ్యూయర్స్ కోసం అయితే ఇంటికి వచ్చాక కూడా ఒకసారి అన్బాక్సింగ్ చేసి మీకు చూపిద్దామని చెప్పి అయితే చూపిస్తున్నాను. ఈ మొబైల్ బాక్స్ వెనకాల కూడా మొత్తం డీటెయిల్స్ అయితే మెన్షన్ చేశారు. నాకైతే మాత్రం వైట్ కలర్ అంటే చాలా ఇష్టం. లాస్ట్ టైం ఐఫోన్ థర్టీన్ కూడా నేను వైట్ కలర్ మొబైలే వాడాను. అందుకనే ఈసారి కూడా ఐఫోన్ సెవెంటీన్ కూడా నేను వైట్ కలర్ మొబైలే తీసుకున్నాను. లేటెస్ట్ గా రిలీజ్ అయిన ఈ ఐఫోన్ సెవెంటీన్ అయితే మొత్తం బేసిక్ మోడల్ తో సహా అన్ని కూడా వన్ ట్వంటీ హెచ్ డిస్ప్లే తో అయితే వస్తున్నాయి. ఐఫోన్ సిక్స్టీన్ తో కంపేర్ చేసినప్పుడు ఐఫోన్ సెవెంటీన్ కొంచెం ఈసారి కూడా టూ ఇంచెస్ డిస్ప్లే కూడా సైజ్ పెరిగింది. వన్ ఫిఫ్టీ ఎంఏహెచ్ కూడా బ్యాటరీ అయితే ఇంప్రూవ్ చేశారు. మొబైల్ అయితే ఆన్ చేసి అయితే మీకు చూపిస్తాను, మీరు చూడొచ్చు. ఈసారి అయితే రిలీజ్ అయిన iPhone seventeen basic version two fifty six G B అయితే వస్తుంది. ప్రీవియస్ జనరేషన్స్ ఐఫోన్స్ అన్ని కూడా టూ ఫిఫ్టీ సిక్స్ జీబీతో వచ్చే అన్ని కూడా ఆల్మోస్ట్ నైన్టీ థౌసండ్ అబౌవ్ prices అయితే ఉండేది. ఫర్ the first time అని చెప్పుకోవచ్చు, ఐఫోన్ ని టూ ఫిఫ్టీ సిక్స్ జీబీని అయితే జస్ట్ ఎయిటీ టూ థౌసండ్ కి లాంచ్ చేసింది. ఈ ఐఫోన్ సెవెంటీన్ మొబైల్ అయితే వీళ్ళు ఈసారి చాలా చేంజెస్ చేశారు. కెమెరాస్ లో ఇంప్రూవ్ చేశారు, మొబైల్ లో అయితే ఇంప్రూవ్ చేశారు, బ్యాటరీ ఇంప్రూవ్ చేశారు, స్క్రీన్ డిస్ప్లే కూడా చాలా ఇంప్రూవ్ చేశారు. నాకైతే ఓవరాల్ గా ఈ మొబైల్ అయితే వర్త్ అనిపించింది. ఈసారి అయితే వీళ్ళైతే మొబైల్ బాక్స్ లోనే type C to type C cable అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు కూడా ప్రీవియస్ గా ఐఫోన్ ట్వెల్వ్, థర్టీన్, ఫోర్టీన్ వాడుతున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఐఫోన్ సెవెంటీన్ కి అయితే షిఫ్ట్ అవ్వచ్చు. మీరైతే చాలా చేంజెస్ కూడా నోటీస్ చేస్తారు. మనకైతే ఫోన్ బాక్స్ లో ఓవరాల్ గా ఒక mobile, charging wire and SIM ejector pin అయితే ఇచ్చారు. నేనైతే ఒక ట్రాన్స్పరెంట్ కేసు కూడా పర్చేజ్ చేశాను. ఇదైతే ఒక త్రీ హండ్రెడ్ అయితే పడింది.
మన ఛానల్ డెవలప్మెంట్ కోసం అయితే ఖచ్చితంగా మీ సజెషన్స్ అయితే నాకు ఇవ్వగలరు. మీరైతే మన యూట్యూబ్ ఛానల్లో, యూట్యూబ్ కమ్యూనిటీలో కూడా మీ యొక్క ఒపీనియన్స్ నాతో షేర్ చేసుకోగలరు. మీరు ఇలా నాతో ఓపెన్గా షేర్ చేసుకోవడం వల్ల కూడా మన ఛానల్ డెవలప్మెంట్ కోసం కూడా మీరు అందరూ కూడా హెల్ప్ఫుల్గా యూస్ఫుల్ అవుతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ మీ సజెషన్స్ని కూడా ఖచ్చితంగా నాకు తెలియజేయండి. కామెంట్ రూపంలో కూడా మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోవడం వల్ల కూడా మన ఛానల్ని మరింత డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్దాం. ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thanks for supporting.